హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బకాయిలైనటువంటి ఇరవై ఆరు వేల కోట్ల చెల్లింపుల గురించినటువంటి తాజా సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులకు పెండింగ్ బకాయిలపై క్లారిటీ లేకపోవడం పట్ల విమర్శలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పలు హామీలు ఇస్తున్నప్పటికీ వాటి అమలు గురించి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని మాజీ ఏపీ ఎన్జీఓ నేతల చంద్రశేఖర్ గారు రెడ్డి గారు అయితే విమర్శించారండి. సంక్రాంతి కానుక హామ సంక్రాంతి కానుక హామీల కల్పన. ప్రభుత్వం ఉద్యోగులకు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాల్సి ఉన్నప్పటికీ సంక్రాంతి పండుగ సందర్భంగా హామీ చేసినటువంటి పదమూడు వందల కోట్ల సొమ్ము కూడా ఇంకా విడుదల చేయలేదని ఆయన ఆక్షేపించారు. ఈ చర్యను ఉద్యోగుల పట్ల అన్యాయంగా అభివర్ణించారు. సంక్రాంతి పండుగ ముగిసిన వారం దాటిన ఇచ్చిన సో వారం దాటినా కూడా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయకపోవడం ప్రభుత్వం ఆచరణలో ఈ విధానంపై అనేక సందేహాలను కలిగించింది అని చంద్రశేఖర్ రెడ్డి వ్యాఖ్యానించారు. మేనిఫెస్టో హామీల అమలులో విఫలం. ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన తొమ్మిది హామీల్లో ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదని, ఉద్యోగులను అనేక సమస్యల మీద వదిలేస్తున్నారని ఆయన ఆరోపించారు. ముఖ్యంగా పాత పీఆర్సీ బకాయిలు, లీవ్ ఎన్కాష్మెంట్, మెడికల్ రియంబర్స్మెంట్, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి అనేక అంశాలపై ప్రభుత్వం నిశ్శబ్దంగా ఉంటోందని అన్నారు. సిపిఎస్, జీపీఎస్, ఓపీఎస్ స్పష్టతపై ప్రశ్న. ఉద్యోగుల భవిష్యత్ pension scheme, C P S, G P S, old pension scheme లపై ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం ఉద్యోగులకు మరింత అయోమయాన్ని కలిగిస్తుందని పేర్కొన్నారు. ఇది ఉద్యోగుల భద్రతను హరించడమే కాక వారు ప్రభుత్వం మీద నమ్మకాన్ని కోల్పోవడానికి దారితీస్తుందని అన్నారు. వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్. మాజీ నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి ప్రభుత్వాన్ని ఉద్దేశించి వెంటనే పెండింగ్ బకాయిలను చెల్లించి ఉద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులు ఎంతగానో ఎదురుచూస్తున్నటువంటి తమ కష్టానికి గౌరవం దక్కాల్సిన సమయం ఇది అని అన్నారు. సంక్రాంతి పండుగ ముగిసినప్పటికీ ఉద్యోగులకు హామీ ఇచ్చిన మొత్తాన్ని కూడా ఇవ్వలేకపోవడం ప్రభుత్వ పరిపాలనలో తారుమారు పరిస్థితిని సూచిస్తుందని అయితే ఆయన అభిప్రాయపడ్డారు. ఉద్యోగుల కోసం ప్రత్యేక కార్యాచరణ తీసుకుని వెంటనే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించి వారి న్యాయమైన హక్కులను పరిరక్షించాలని కోరారు. ఉద్యోగుల ఆకాంక్షలు, ప్రభుత్వం బాధ్యత. ప్రభుత్వం ఉద్యోగుల హక్కులను గురించి గుర్తించి వారికి వారికి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయకపోతే తదుపరి పరిస్థితులు మరింత క్లిష్టతరం కావచ్చని చంద్రశేఖర్ రెడ్డి హెచ్చరించారు. సంక్రాంతి కానుకతో పాటు పెండింగ్లో ఉన్న అంశాలను కూడా పరిష్కరించేందుకు దృష్టి పెట్టాలని, ఉద్యోగులకు ఈ మేరకు విశ్వాసాన్ని కల్పించాలని ప్రభుత్వానికి ఆయన విజ్ఞప్తి చేశారు.